హాయ్ అండి, ఈరోజు మనం క్యాబేజీ పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యాబేజీ తరుగు, అందులో ఉప్పు, కారం, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొద్దిగా వాము వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది కొంచెం మిక్స్ అయినాక రెండు స్పూన్ల శనగపిండి, ఒక స్పూన్ బియ్యపిండి వేసుకొని కొద్దిగా వాటర్ జీలకర్ర ఇచ్చుకుంటూ పకోడీ పిండిలాగా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. ఇందులో వాటర్ కొంచెం తక్కువే వేసుకోవాలండి. వాటర్ ఎక్కువైతే మాత్రం ఆయిల్ పీలుస్తాయి. మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర తరుగుని కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఈలోపు మనం ఆయిల్ని హీట్ చేసేసుకొని ఉంచుకోవాలండి. ఇది కలిపేసుకొని హీట్ అయ్యాక కలిపిన పిండిని పకోడీలాగా వేసుకొని క్రిస్పీగా ఫ్రై చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో ఉల్లిపాయ కూడా లేకుండా అచ్చగా మనం క్యాబేజీతో కూడా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం ఆనియన్ పకోడీలానే ఉంటుంది, మంచి టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇది తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని అందులో కొద్దిగా నిమ్మకాయ పిండుకొని పక్కన సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పెట్టుకొని రెండు మిక్స్ చేసుకొని తింటే సూపర్ ఉంటుంది.